హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే ఇవాల్టి స్పెషల్ గోంగూర పచ్చడి. సాధారణంగా మనం గోంగూరలో చాలా రకాలైతే చేస్తాం. అయితే ఇప్పుడు మనం గోంగూర నువ్వుల పచ్చడి చేసుకుని వేడివేడి నెయ్యి అన్నంతో తింటుంటే ఆహా ఇంకా కావాలనిపించేంత బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి అయితే చూద్దాం. ముందుగా పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఒలుసుకుని పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, 10-15 ఎండుమిర్చి అయితే తీసుకోండి వేరేగా. అవి తీసుకుని ఒక బాండీలు పెట్టుకుని ఇంకా నేను ఈ పచ్చడి అంతా నెయ్యితోనే చేస్తున్నానండి. నెయ్యితోనే చేస్తున్నాను. కొంచెం నెయ్యి గట్టిగా ఉంది, కరుగుతుందని చెప్పి ఆ విధంగా అయితే వేస్తున్నాను. ఇంకా మనం ఇలా గోంగూర పచ్చడి, నువ్వులు గోంగూర తింటే మనకి చాలా అయితే చాలా మంచిదండి. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, మన గోంగూర కూడా ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది కదండి, హెల్త్ కూడా మంచిదని చెప్పి ఇంక ఈ విధంగా అయితే చేసుకుంటాం మనం. ఆరోగ్యానికి కూడా కొన్ని కొన్ని అలవాట్లు అయితే మనం చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఎండుమిర్చి వేసేస్తున్నాను. ఇవి ఎండుమిర్చి వేసేసి కొంచెం వేగిన తర్వాత దానిలోనే కొంచెం నువ్వులైతే వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా నువ్వులైతే వేసుకోండి. నువ్వులు మీ ఇష్టమండి, మీ ఆప్షన్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు ఇవి వేసుకుని బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం మిక్సీలోకి అయితే తీసుకుని పొడిలా చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి కొంచెం వేగిపోయినాయండి. ఇంకా చల్లారాక మిక్సీ గిన్నెలోకి తీసుకుని కొద్దిగా కళ్ళుప్పు అయితే వేస్తున్నానండి. తర్వాత మనం సాల్ట్ అయినా ఏదైనా వేసుకోండి మీరు. తర్వాత అదే బాండీలో కొంచెం నెయ్యి వేసుకుని మళ్ళా ఇంకా ఒక స్పూన్ ఆవాలు అయితే వేస్తున్నానండి. ఆవాలు కొంచెం బాగా వేగిపోనివ్వాలి. చిటుపట్లు ఆడిన తర్వాత అప్పుడు ఒక స్పూన్ అయితే ఇప్పుడు నేను కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర కూడా బాగా వేగాలి. మనం ఈ పచ్చడి అనేది ఈ విధంగా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత కొంచెంసేపు మగ్గనివ్వాలండి. కరివేపాకు కొంచెం బాగా వేగితే టేస్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఒకసారి పచ్చడి చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం రుబ్బే పని లేదు కదండి, మిక్సీలో అయితే రుబ్బడం లేదు పచ్చడిని, ఓన్లీ పొడి అయితే చేసుకున్నాం. ఇక గోంగూరని ఇలా చేస్తే ఈ విధంగా చాలా బాగుంటుందండి. మనకు రోటీ పచ్చడిలాగా ఉంటుంది, రోటి పచ్చడిలాగా రోట్లో చేసుకున్నట్లు ఉంటుందండి. ఈ విధంగా చేస్తే ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు మనం గోంగూర వేసేసి మూత పెట్టేసి కొంతసేపు మగ్గించి వదిలేయాలండి. చూస్తున్నారు కదా ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు బాగా దగ్గరకంటే మగ్గిపోనివ్వాలండి. ఇది ఇలా ఉడికిపోతుందండి, బాగా ఉడికిపోద్ది మెత్తగా.
మళ్ళీ మూత పెట్టేసి ఉంచేద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూస్తున్నారు కదా ఎంత బాగా మగ్గిపోయిందో. ఈ విధంగా దగ్గరికంటే మగ్గిపోతే మనకి ఇంకా రోటిలో చేసుకున్న, ఇప్పుడు రుబ్బురోల్లో చేసుకున్న పచ్చడిలాగానే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు పొడి కూడా వేసేసాను. పొడి కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. పైకి కిందకి బాగా తిప్పేసుకుని వదిలేసి చూస్తున్నారు కదా, నిలవ పచ్చడిలానే కనిపిస్తుంది. మనం నిలవ పచ్చడి చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని మళ్ళీ కలుపుకుందాం. ఇంక ఈ విధంగా కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక ఫైనల్గా ఆనియన్స్ వేసుకుని గార్నిష్ చేసుకుందాం. ఇలా ఆనియన్స్ పచ్చిగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా మనకి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి అందరూ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మన వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.